హోంమంత్రిపైనే దాడికి యత్నం అంటే ప్రజాస్వామ్యంలో ఉన్నామా హోంమంత్రిని కించపరుస్తూ గెలవాలనుకుంటున్నారా టీడీపీ నాయకులపై ఫైర్ అయిన వైసీపీ మహిళా నేత వాసిరెడ్డి పద్మ బనగానపల్లిలో టీడీపీ మనుషులు మహిళలపైన దాడులు చేయడం ఇవేవి చంద్రబాబు గారికి తెలియకుండా జరిగాయని అనుకోవాలను చంద్రబాబు గారు ఈ రోజున మహిళల పట్ల తెలుగుదేశం పార్టీ గూండాలుగా నాయకులని వదులుతున్నటువంటి తీరు మనం చూస్తా ఉన్నాం ఇది దేనికి సంకేతం అని మాట్లాడుతూ ఉన్నాం ఇవాళ హోమ్ మినిస్టరు దళిత మహిళ ప్రచారంలో ఉన్నటువంటి మనిషి మీద ఒక ఇంటి మీద దాడి చేసి ఏకపక్షంగా కర్రలతోటి అంటే ఆమెని డైరెక్ట్ గా ఆమె పైన అటాక్ చేయాలనేటటువంటి దుర్బుద్దితోటి ఎవరి ప్రోద్బలంతో జరుగుతున్నాయి ఈ మహిళలపైన వరుసగా సంఘటనలు జరుగుతున్నటువంటివి చూస్తుంటే చంద్రబాబు సాక్షాత్తు నిన్న బహిరంగ సభలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారిని పట్టుకుని అమ్మ మొగుడు ఇట్లాంటి మాటలు చాలా బూతులుగా ఆయన మాట్లాడినటువంటి తీరు మహిళల పట్ల చాలా అగౌరవంగా వ్యవహరిస్తున్నటువంటి పద్ధతి సాక్షాత్తు తన మనుషుల్ని తన అనుచరులని హోంమంత్రి లేదు లేకపోతే మిగతా నాయకులని లేదు మహిళల పట్ల ఒక దాడికి భౌతిక దాడులకి పాల్పడుతున్నటువంటి తీరు చూస్తుంటే ఇవాళ చంద్రబాబు ఒక ఫ్రస్ట్రేషన్ లో ఓటమి భయంతో చివరికి ఒక భయభ్రాంతుల్ని చేసైన హోమ్ మినిస్టర్ లాంటి మహిళల్ని లేకపోతే మరొక బలమైనటువంటి మహిళా అందరినీ కూడా ఒక భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని కట్టడి చేసి ఎన్నికల్లో గెలవాలనేటటువంటి ఒక దుష్ట పన్నాగం ఈ రోజున చంద్రబాబు దగ్గర నుంచి మనకు కనపడుతోంది మహిళలకు సంబంధించినటువంటి పథకాలని డీబీటీ ద్వారా అందకుండా ఎలక్షన్ కమిషన్ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆపారు ఆసరా చేయూత లాంటి డైరెక్ట్ గా మహిళలకు అందేటటువంటి పథకాలు వాటిని ఆపారు మరో పక్కన మహిళలకు సంబంధించినటువంటి అన్ని విషయాల్లో ఈ రోజున వాళ్ల గౌరవాన్ని కించపరిచేటటువంటి విధంగా సాక్షాత్తు చంద్రబాబు నాయుడే మాట్లాడుతున్నాడు మరో పక్కన మినిస్టర్ లాంటి మహిళల పట్ల కూడా డైరెక్ట్ అటాక్లకి లకి ఒక ఉసిగలుపుతున్నారు పైన అధిష్టానం సంకేతం లేకుండా చంద్రబాబు గారి సంకేతం లేకుండా ఈ రోజున హోమ్ మినిస్టర్ మీద దళిత మహిళ మీద దాడులకు పాల్పడేటటువంటి ధైర్యం తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తారా ఇది చే డైరెక్ట్ గా చంద్రబాబు ప్రోత్వలంతో జరుగుతున్నటువంటి దాడులు అనడానికి ఎటువంటి సందేహం ఇవాళ మాకు కలగడం లేదు గతంలో కేంద్ర హోం మినిస్టర్ అమిత్ షా మీద తిరుపతిలో రాళ్లేయించినటువంటి గనులు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటే మీకు కేంద్ర హోం మినిస్టర్ అంటే లెక్కలేదు రాష్ట్ర హోం మినిస్టర్ అంటే లెక్కలేదు మహిళలంటే లెక్కలేదు దళితులంటే లెక్కలేదు ఇష్టానుసారంగా మీరు దాడులకి రాళ్లతోటి కర్రలతోటి దాడులకు పాల్పడతారు మీరు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము అరాచకాలని చెప్పి మాట్లాడతారు చంద్రబాబు అరాచకాల గురించి మాట్లాడేటటువంటి అర్హత మీకుందా ఇవాళ ఎవరు ప్రతిపక్షంలో ఉండి కూడా కవ్వింపు చర్యలకి దాడులకి పాల్పడుతుంటే సంయమనం పాటిస్తూ అధికారంలో ఉన్నా కూడా అధికార గతం ఐదేళ్లుగా కూడా సంయమనం పాటిస్తూ ఈ రోజున పరిపాలన జరగాలి పేద ప్రజలకు మంచి జరగాలి మహిళలకు మేలు జరగాలి తప్ప వాళ్ళు కవ్వించినా సరే దాడులకి కానీ లేకపోతే మరొకదానికి కానీ పాల్పడద్దు అనేటటువంటి కంట్రోల్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఎన్నికల సమయంలో కూడా కనీసం ప్రజలేమనుకుంటారు మహిళలు ఏమనుకుంటారు దళితులు ఏమనుకుంటారు అనేటటువంటి ఒక సంకోచం కూడా లేకుండా మీరు దాడులకు పాల్పడుతున్నారంటే ఎలాగైనా సరే కొట్టైనా తిట్టైనా అవసరమైతే చంపైనా అధికారంలోకి రావాలి అనేటటువంటి స్టాండ్ తీసుకున్నారా చంద్రబాబు గారు అనే అనుమానం కలుగుతా ఉంది ఎందుకంటే అసలు నిన్న జరిగినటువంటి దాడి హోమ్ మినిస్టర్ ఇంటిపైన ఆవిడ ప్రచారంలో ఉన్నారు ఎటువంటి కవ్వింపు చర్యలు లేవు కనీసం ఎదురెదురు పడినటువంటి సంఘటన కూడా లేదు ప్రచారంలో ఉన్నటువంటి కార్యకర్తల మీద దాడులు చేసుకుంటూ ఆఫీసులో లోపల ఇంట్లో హోమ్ మినిస్టర్ ఉంది ఆవిడ్ని కొట్టాలి అనేటటువంటి దానితోటి మీరు తలుపులు పాలగొట్టి కర్రలతోటి దాడి చేసేటటువంటి ప్రయత్నం చేశారంటే ఇదంతా దుర్మార్గమైనటువంటి విషయం అంటే ఎలక్షన్ కమిషన్ని మేము ఏదైనా ప్రభావితం చేయగలం ఇవాళ కేంద్రంతో బీజేపీతో మేము జతగట్టాం కాబట్టి మీరు ఏం చేసినా చెల్లుతుంది అనేటటువంటి ఒక పరిస్థితిలో మీరు ఏమన్నా ఉన్నారా ఇవాళ ఎన్నికల కమిషన్ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా అమల్లో ఉన్నటువంటి పథకాలకి ఈసీ బ్రేక్ లేస్తా ఉంది కాబట్టి హోమ్ మినిస్టర్ పైన దాడులు చేసినా లేకపోతే మహిళల పైన దాడులు చేసినా కూడా ఎలక్షన్ కమిషన్ మమ్మల్ని ఏమీ అనదు మమ్మల్ని కంట్రోల్ చేయదు అనేటటువంటి భరోసా ఏమన్నా చంద్రబాబు గారికి లభించిందా అందుకనే ఇలాంటి దాడులకు తెగబడుతున్నారు